అందరికీ నమస్కారం. ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రపంచ శాంతి కోసం పిఎంసి ఆధ్వర్యంలో తిరుపతిలో జరగబోతున్న కార్యక్రమం గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వైజాగ్కి చెందిన ధ్యానరత్న సత్యవాణి మేడం. మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే
మేడం, ఇప్పుడు ప్రపంచ శాంతి కోసం యజ్ఞం జరుగుతూ ఉంది తిరుపతిలో.
ఎస్,
అసలు యజ్ఞాలు యాగాలు ఎందుకు చేయాలంటారు?
పత్రిజీ గారు మనకి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ మన జగద్గురువు, విశ్వగురువు, పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులు. ఆయన ఏదైనా తలుచుకున్నారు అంటే ఒక అర్థం పరమార్థం రెండూ ఉంటాయండి. ఒక యజ్ఞాలు యాగాలు ఎప్పటి నుంచో అయితే నేను వినలేదు. నేను చెప్పాలంటే నాకు అంత ఆధ్యాత్మిక నాలెడ్జ్ లేదు. ధ్యానం వచ్చిన తర్వాత 3 రోజుల యజ్ఞాలు, 7 రోజుల యజ్ఞాలు, 11 రోజులు మహాచక్రాలు ఇలా రకరకాలు చేస్తున్నారంటే ఒక అందరూ కలిపి ఆధ్యాత్మికవేత్తలు అందరూ కలిపి సామూహికంగా జరిగే ఈ కార్యక్రమాలు అనేది ఒక లోక కళ్యాణార్థం, ప్రపంచ శాంతి కోసం. మన ఇంట్లో కళ్యాణం అయ్యిందనుకోండి, 100 మందో 200 మందో 1000 మంది వస్తారు. లోక కళ్యాణం ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు అని ఒక లక్ష్యాలు పెట్టారు. అవన్నీ నెరవేరాలంటే సంవత్సరం మొత్తం మీద మనం ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటాం, పెద్ద పెద్ద కార్యక్రమాలు, చిన్న చిన్న కార్యక్రమాలు. ఇది తిరుపతి జరుగుతుందని విన్నాను నేను. మరి మేడం యుఎస్ నుంచి ఫోన్ చేసినట్టు చెప్పారు. అది చాలా హ్యాపీ అనిపించింది. మరి తిరుపతి కళ్యాణ వెంకటేశ్వర స్వామి, వైభోగ వెంకటేశ్వర స్వామి ఆ కొండ మీద ఉంటే ఈ కిందన పాదాల దగ్గర మన మహతి హాల్లో తిరుపతి నడిబొడ్డున ఇంతమంది కలిసి సామూహిక ధ్యానం చేస్తున్నామంటే అది యజ్ఞం కాకపోతే ఏమవుతుంది చెప్పండి. దాని యొక్క ఫలితం కూడా అంత అద్భుతంగా మరి ఈరోజు పిఎంసి ఛానల్ ద్వారా సత్యదర్శనం ప్రతిక్షణం అనేది అందరికీ ఒకటే సత్యం అండి, ఆత్మీయ సత్యం, ఆ జగమెరిగిన సత్యం. అది అందరికీ వెళ్ళాలనేదే ఈ పిఎస్ఎస్ఎం యొక్క ముఖ్య లక్ష్యం.
మేడం, మరి మీరు ఇంతకుముందు కూడా అంటే ఎంతో అనుభవం ఉంది మీకు, ఎందుకంటే 28 సంవత్సరాలకు పైగా మూమెంట్లో ఉన్నారు. పత్రి సార్తో కూడా ఎంతో జర్నీ చేస్తుంటారు. అసలు ఈ యజ్ఞాల యాగాల గురించి సార్ ఏదైనా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా?
చెప్పేవారండి. కర్నూలు మీ అందరూ ఎలా ఉండేదంటే యజ్ఞాలు అనేసరికల్లా మనకు అంత నాలెడ్జ్ లేకపోయినా కానీ ఆ మహాత్ముడు ఒకటి తలిచి పెట్టారు అంటే దానికి ఎంతో అర్థం ఉంటుందని అందరికీ అవగాహన అయ్యేది. ఎంత బిజినెస్లు ఉన్నా కానివ్వండి, ఆ 3 రోజుల పాటు ఆయన సమక్షంలో అక్కడే ఉండాలి, అది మా నిర్ణయం.
ఓకే
అలాగే మా ఫ్యామిలీ అందరం కూడా ఒకేసారి రావడంతో మరి మాకు అందరికీ మా ప్రథమ గురువు మా డాక్టర్ గోపాలకృష్ణ జీకే గారి ద్వారా వాళ్ళ తల్లిదండ్రులు అయితేనేమి, అన్న వదిన, అక్క చెల్లెలు, కుటుంబం అందరూ ఒక 200 మెంబర్స్ మేము పైన ఉంటామండి.
ఓకే.
అందరూ ఎంత పెద్ద కుటుంబం రావడానికి కారణం మరి మూలంగా ఎవరున్నారు ఇక్కడ? పత్రిజీ యొక్క లక్ష్యం పనిచేసింది అక్కడ.
పత్రిజీ.
ఆయన ఎంచుకున్న వాడు జీకే అయితే జీకే మమ్మల్ని అందరినీ తీసుకురావడం జరిగింది. మరి మేము ఫస్ట్ డే నుంచి కూడా కర్నూలు యజ్ఞాలప్పటి నుంచి మాకు పెద్ద పండగలు అంటే రెండే రెండు పండగలు అండి. బుద్ధ పౌర్ణమి బెంగళూరులో జరిగేటప్పుడు ఫ్యామిలీ అందరూ అటెండ్ అవుతాం అక్కడికి. ధ్యాన మహాచక్రం 11 డేస్ కూడా, అది 3 రోజుల యజ్ఞాలప్పుడు, 7 రోజుల యజ్ఞాలప్పుడు 11 డేస్ అప్పుడు కూడా మేమందరం కలిసి ఒక పండగలా చేసుకోవడానికి మా కుటుంబంతో పాటు వసుదే కుటుంబం అందరితో కలిసి ఇక్కడ చేసుకుంటుంటాం. ఒకటేనండి సార్ చెప్పింది ఏంటంటే, అందరూ ఆధ్యాత్మికవేత్తలు. మనం అనుకుంటున్నాం కనిపించిన వాళ్ళే అనుకుంటున్నాం, మనం కనిపించని ఎంతోమంది ఆ మహాత్ములు, దివ్యాత్మ స్వరూపులు, పరమ గురువు మండలి నుంచి ఎంతోమంది ఏంజిల్స్ అవ్వచ్చు. దాన్ని మీరు ఏదైనా నామకరణం చేసుకోండి. మనం ఫిజికల్గా చూసిన వాళ్ళు 10,000 మందిని చూసారనుకోండి, ఎంతోమంది దివ్యాత్మ స్వరూపులు ఈ కళలకు అంటున్నారు. ఈ భూమంతా ప్రక్షాళన జరగాలి, ఒక ప్రపంచ శాంతి వైపు నడవాలి, అందరూ సత్యంతో ఉండాలి, ఆనందకరంగా జీవించాలన్నది అంటే లోకా సమస్త ఆనందోభవతు. ఆ కార్యక్రమాల కోసమే సార్ ఎప్పుడు కూడా ఈ పెద్ద పెద్ద కార్యక్రమాలు తప్పకుండా రావాలి అని చెప్పి ఎప్పుడు సార్ ఎక్కువ చెప్పరు తప్పకుండా రావాలని. కానీ ఈ టైంలో మాత్రం ప్రత్యేకంగా చెప్పేవారండి. అది సామూహిక ధ్యానం యొక్క గొప్ప బెనిఫిట్ ఏంటంటే అందరు కలిసి చెప్పి సమస్థితిలో ఉంటాం. అంటే ఒక్కరు ధ్యానం కుదిరి లేకపోవడం కాకుండా ఒకటే సంకల్పం అందరిది. ఇప్పుడు మనం చేస్తున్నాం కదా వన్నెస్ మెడిటేషన్ ప్రతి ఎవ్రీ సండే. ఇప్పుడు పరి గారు అయితేనేమి, పరిణితి అయితేనేమి దాన్ని రన్ చేస్తున్నారు, మరి సేతు వాళ్ళు అయితేనేమి అందరూ కూడా చక్కగాను.
అవును.
అందువల్ల లక్ష్యం అందరిది ఒకటేనండి. ఈ పెద్ద పెద్ద కార్యక్రమాలు జరిగినప్పుడు మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వకుండా వీలైనంత ఎంతోమంది వెళ్ళి చేస్తే, మీరు ఎన్ని సంవత్సరాలు పాటు చేసిన ఒక ఎత్తు, సంవత్సరానికి జరిగే ఒక పెద్ద కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొంటే అది అద్భుతంగా ఉంటుందని సార్ యొక్క లక్ష్యం. దాంట్లో పనిచేయడం మన భాగం అంతే.
సో మరి తిరుపతి మహాక్షేత్రం ఒక పుణ్యక్షేత్రం మేడం. అలాంటి ప్లేస్లో అంటే వెంకటేశ్వర స్వామి ఇప్పటికీ ఉన్నారు అని కూడా అంటూ ఉంటారు. సో ఆ ప్లేస్లో జరగడం వలన ఎలాంటి ప్రభావం ఉంటుంది?
ఎంతోమంది భక్తులు వస్తుంటారు. చూడండి, కలియుగ వెంకటేశ్వర స్వామి అంటారు, ఇది కలియుగంలో ఉన్నామని కలియుగ వెంకటేశ్వర అంటారు, వైభోగ వెంకటేశ్వర స్వామి అంటారు, కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటుంటారు. రకరకాల పేర్లు ఉండొచ్చు. 7 చక్రాలకి స్థితి అంటే చూడండి, 7 కొండల వాడు అంటారు. అంటే ఏంటి? సహస్రార స్థితి. మన ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు సత్యం వైపు వెళ్తున్నా కూడా మన అందరిది అదే స్థితి అండి. ఆ స్థితి చేరుకోవాలి కాబట్టి మనం ఎంచుకొని ఈ ప్లేస్ని ఎంచుకున్నామంటేనే ఇక్కడ స్పెషల్ అర్థం ఉంది. ఇక్కడ ఎక్కడో పెట్టొచ్చు కదా, ఇది తిరుపతికి ఎందుకు పెట్టాలండి?
అవును.
కానీ మనం అనుకుంటాము మనం ఏదో ప్లేస్ చూసాం అనుకుంటాం, కానీ ఇదన్నీ కూడా యూనివర్స్ ప్లాన్, పరమగురువు యొక్క ప్రణాళిక అది.
పైన డిజైన్ పైనే ఉంది.
ఆ ప్రణాళికని మనం అమలు చేస్తున్నామంటే మనం పరికరాలు మాత్రమేనండి. అందరూ వచ్చి మనం పాల్గొంటున్నామంటే అది మహాభాగ్యంగా మనం అందరూ దాన్ని తీసుకొని భాగస్వామ్యం చేసుకొని, మరి పిఎంసి ఛానల్ లేకపోతే ఎన్ని కార్యక్రమాలు వచ్చినా సరే అక్కడ వచ్చిన వాళ్ళ మందికి తెలిసింది ఇంతకుముందు. మరి పిఎంసి సార్ పెట్టిన తర్వాత అది సారు యొక్క మూడవ కన్ను చెప్పారు. సాక్షాత్ పరమశివుడికి మూడో కన్ను ఉంటుంది. మరి మన పత్రిజీ యొక్క మూడవ కన్ను పిఎంసి ఛానల్. ప్రతి క్షణం సత్యదర్శనం.
ఓకే.
ఎన్ని లక్షల మందికి ఎన్ని దేశ విదేశాలకు వెళ్తుందో ఆలోచించండి. తిరుపతి అంటే మరి ఇంకెలా ఉంటుందో దాని యొక్క ప్రభావం ఆలోచించండి. ఇప్పుడు సమయం ఆసన్నమైంది కాబట్టి ఈ ఆలోచన ఎవరికో వచ్చింది, నా ద్వారా వచ్చింది అనుకుంటున్నారు, కానీ మీ ద్వారా రప్పించబడింది. మనం ఎప్పుడు ఇన్స్ట్రుమెంట్ పరికరాలను గుర్తుంచుకుంటే లోక కళ్యాణార్థం చక్కగా సార్ చెప్పిన లక్ష్యాలు మహాలక్ష్యాలు అవి.
పరమ గురువుల యొక్క పరమ లక్ష్యాలు అవన్నీ కూడా అద్భుతంగా జరిగితే దానికోసం ప్రతి ఒక్కరూ రావాలి, పాల్గొనాలి, మీ వంతు ఇతోధికంగా సహాయ సహకారాలు అందించాలి.
చక్కగా చెప్పారు మేడం. ప్లేస్ అనేది మనం సెలెక్ట్ చేసామనుకుంటాం కానీ మనం కాదు, మన ద్వారా అది సెలెక్ట్ చేయబడేది అనేది.
ఎస్ అమ్మా, అంతే.
సో మరి మీరు ఎన్నో యజ్ఞాలు యాగాల్లో పార్టిసిపేట్ చేస్తుంటారు మేడం.
ఎస్ అమ్మా.
మరి అలాంటి టైంలో అసలు యజ్ఞం జరుగుతున్నప్పుడు అసలు ఏం జరుగుతూ ఉంటుంది మేడం?
ముఖ్యంగా ఏం జరుగుతుందంటే అక్కడ అందరూ కూడా ఆల్మోస్ట్ శాకాహారులే ఉంటారు. అక్కడ ఎంతో కొంత ఆధ్యాత్మికత ధ్యానం అనేది వచ్చింది అంటే భక్తిలో మునిగిపోయిన తర్వాతే ధ్యానం వస్తుందండి.
ఎస్
దానికి ఒక శ్లోకం కూడా ఉంది మనకి. పూజా కోటి సమస్తోత్రం స్తోత్రకోటి సమో జప జపకోటి సమధ్యానం ధ్యానకోటి సమోలయ. చాలా సింపుల్గా ముక్తి, మోక్షం, నిర్వాణం కావాలంటారు. కానీ ఏం చేస్తే వస్తుందనేది మనం ఆలోచిస్తే సత్యవంతులు, ధర్మపరులు, శాకాహారులు, నిజమైన సంఘ సంస్కర్తలు, సంస్కారవంతులు, ఆధ్యాత్మిక అభిలాష ఉన్నవాళ్ళు, వాళ్ళ ఆలోచన ఇంటి కోసం ఆలోచించరాలు, లోక కళ్యాణం కోసం ఆలోచిస్తారు. మన గురువు మనకి అది నేర్పించారు కాబట్టి మన అందరి లక్ష్యం ఒకటేనండి. అలవాటి వారు ఒక్క దగ్గరికి చేరితే అది ఎలా ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. ఇంకా కన్నుల పండుగ, దేదీప్యమానంగా, అది అంబరాన్ని అంటే గొప్ప సంబరంలాగా మనందరం కలిసి చేసుకుంటాం. మరి ఈరోజు అంత అద్భుతమైన ఆలోచనతో మనం ముందుకు వెళ్తున్నాం. పిఎంసిని ఇంకా ఇంకా బలోపేతం చేయాలి, మనం అన్ని భాషల్లో తీసుకురావాలి. ఇంకాను ఒక తెలుగు, కన్నడ, హిందీ, ఇంగ్లీష్, మలయాళం అని కాకుండా ఈరోజు ఎవరు చెప్పినా కానీ చాలా గర్వంగా, గౌరవంగా, ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. దాన్ని చాలా చాలా మనందరం ఆనందపడాల్సిన క్షణం అండి. మన పత్రిసారికి ఎంత చెప్పినా కృతజ్ఞతలు చాలా చాలా తక్కువ అని చెప్పాలి.
ఎస్ మేడం, అదైతే నిజంగా కరెక్ట్ మేడం.
ఎస్, అవును,
అలాంటి గురువు మన జీవితంలోకి వచ్చి ధ్యానం, శ్వాస మీద ధ్యాస పట్టుకోండి అని చెప్పి ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాము అంటే because of Patriji.
Yes అండి, ఎస్
సో మేడం, మీరు ఇందాక పిఎంసి గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు. మరి మీరు దేశ విదేశాలు కూడా తిరుగుతూ ఉన్నారు.
ఎస్ అమ్మా.
అక్కడ పిఎంసి గురించి అంటే ఏమనుకుంటున్నారు? ఎలా ఉంది పిఎంసి ప్రభావం వాళ్ళపైన?
అమ్మ బాబోయ్, ఫస్ట్ టైం నేను ఒక 1 year back నేను డాలస్ ధ్యాన మహాచక్రం అక్కడ మనకి మెగా సమ్మిట్ ఫస్ట్ సమ్మిట్కి వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా మన దగ్గర పిఎంసి చెప్పడం తక్కువ అండి. ఎలా చెప్పేవారంటే అక్కడ వాణివాడు మిమ్మల్ని పిఎంసీలో చూసామండి అంటే మీ అనుభవాలు విన్నామండి, మీకు హాస్టల్ సర్జరీ అయిందంటే అలా ఎంత క్లీన్గా అబ్జర్వ్ చేస్తారో ఆలోచించండి.
ఓకే. అవును మేడం.
ఈరోజు నేను వెళ్ళాక నా అనుభవం చెప్పారు, రేపు బాలకృష్ణ గారు అయితే ఆయన కోసం చెప్తున్నారు. అంటే వాళ్ళు ప్రతి ఒక్కరు అంటే వంటింట్లో వాళ్ళు బిజీగా జాబులు చేస్తున్నారు. వంటింట్లో వంట చేసుకున్నప్పుడు అంటే పిఎంసి ఛానల్ కోసం పక్కన పెట్టుకొని నేను లైవ్గా చూశాను, విన్నాను, వాళ్ళ మాటల్లో చెప్తున్నాడు, చాలా ఆనందం. అంటే నాకు అంతవరకు పిఎంసి కోసం మనం గొప్పగా చెప్పుకున్నాం కానీ వేరే దేశాలకు వెళ్ళినప్పుడు ఇంకా గొప్పగా తెలిసిందండి. మెయిన్ మన ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి అది చేరుతుంది. అది మనకంటే మనకి ఇక్కడ మనుషులతో ఎక్కువ కలుస్తాం. ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. వారు గడేడికి ఇండియా రావడం అవ్వదు కాబట్టి వారు ఇంకా మమేకంగా పిఎంసీతోని అనుసంధానం అవుతున్నారు. మరి ఇంకా విశేషంగా ప్రోగ్రామ్స్ మనం ఏం చేస్తున్నాం, పిఎంసీకి ఎటువంటి సహాయ సహకారాలు మనం క్లారిటీ ఇవ్వగలిగితే కనుక మనకు అన్ని వైపుల నుంచి సహాయం అందుతుందండి. నాకైతే పిఎంసీ నుంచి ఒకటే అర్థమైంది. నాకు కూడా చూడు, ఎంత సీనియర్ మాస్టర్ అయినా కానీ ప్రతిసారి చెప్తా మనం ఫాలో అవుతున్నా కానీ కొన్ని విషయాలు మనకు కూడా అర్థం కాదు. నాకు రాజశేఖర్ గారు చాలా బాగా వివరించి చెప్పారండి.
ఓకే.
పిఎంసీ నుంచి అంబాసిడర్స్ అనేది వినేవాళ్ళు మీ అంబాసిడర్స్ కదండి సార్ ఏదో ఇచ్చారని కాకుండా దాని యొక్క ప్లానింగ్ చాలా బాగుంది. ఎంత బాగుందంటే సంవత్సరానికి 3 సార్లు మీరు 50,000 సంవత్సరానికి ఒకసారి కట్టగలిగితే, అది ఒకసారి కాదు, 2-3 సార్లు కట్టొచ్చు, 4 సార్లు కట్టొచ్చు. ఇద్దరు మనుషులు 2 పాతికలు వేసుకోవచ్చు ఒక ఫ్యామిలీ మెంబర్ నుంచి. కానీ ప్రతిసారి కూడా ఇద్దరు మనుషులకి 3 ట్రిప్పులు ఇస్తున్నారు మీకు చాలా చక్కగా. ఆ ట్రిప్ ఒక ట్రిప్ వెళ్ళాలంటే ఎంత అవుతుందండి మనిషి? కానీ కనీస పక్షంగా 25,000 30,000 అయితే కానీ ఒక ట్రిప్ వెళ్ళి రావడం అవుతుంది.
అవును.
ఇది ఎటువంటి ట్రిప్ అనుకున్నారు? ఆత్మజ్ఞానులతో చేసే ప్రయాణం, శాకాహారులతో చేసే ప్రయాణం, ఎన్నో అద్భుతమైన ప్లేస్ ఇలా చూసి వచ్చేసాం కాదు మనం.
Yes madam.
3 రోజులు ఆ ప్రదేశాల్లో మనం చాలా చక్కగా నిమగ్నమై ధ్యానం చేస్తాము, సజ్జన సాంగత్యం చేస్తాం. ఇటువంటి అవకాశం ఎవ్వరూ వదులుకోకండి. మీకు ఏమాత్రం అవకాశం, సంవత్సరానికి 50,000 అంటే పెద్ద కష్టమేం కాదండి. ఇద్దరు పార్ట్నర్షిప్, ఒక వైఫ్ అండ్ హస్బెండే కాదు, ఇద్దరు స్నేహితులు కావచ్చు, ఇద్దరు సిస్టర్స్ కావచ్చు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కావచ్చు. మీరు కట్టుకుంటే కనుక అంబాసిడర్స్ ఒక 1000 మంది అయితే కనుక అండి పిఎంసీకి ఇంకా డోకాయే లేదు అసలు. పిఎంసీని ప్రతిసారి చెప్పిన తర్వాత మనం ఎవరమండి, మన నిమిత్త మాత్రంగా మన వంతు మనం పని చేసుకుంటూ దాన్ని అందించుకుంటూ వెళ్ళి ప్రతి ఒక్కరూ దానమే ధర్మము, ధర్మమే పుణ్యం అన్నారు. మరి ఎటువంటి దానం చేయాలి? అన్నదానం కొన్ని రోజులు పోతే మర్చిపోతారు, అప్పుడు ఆకలి తీరిపోతే చాలంటారు. వస్త్రదానం కానివ్వండి, ఇది జ్ఞానదానం అన్నిటికన్నా ముఖ్యమైనది. ఇది మీ ద్వారా 10 మందికి వెళ్ళడం కాదు, ప్రపంచవ్యాప్తంగా వెళ్తుంది. కాబట్టి మీరు చేయాల్సిన దాన ధర్మం ఏమైనా ఉందంటే ఇది ఇహానికి అటు పరానికి ఉపయోగపడేది, ప్రతీక్షణం సత్యదర్శనం. కాబట్టి తప్పకుండా అంబాసిడర్స్గా జాయిన్ అవ్వండి. పత్రిసా ద్వారా ఉపయోగం పొందిన వాళ్ళంటే సత్యాన్ని అనుభవించి అనుభూతి చెంది ఎన్నో లాభాలు పొంది ఈరోజు చాలా ఆనందంగా జీవిస్తున్నారు. 1000 మంది ఉన్నారండి, లక్షల్లో ఉన్నారు. దాంట్లో 1000 మంది కనీసం అంబాసిడర్స్గా జాయిన్ అయితే కనుక ప్రతి సంవత్సరం మనకి పిఎంసి చక్కగా హాయిగా ధీమాగా నడుస్తుందండి. అప్పుడు మనము కూడా చాలా శాంతియుతంగా చాలా ఆనందకరంగా మనం జీవిస్తాం చెప్పాలంటే. అది నాకు చాలా బాగా అర్థమైంది. నేను ఎంతమందికి వీలైతే అంతమందికి చెప్పాలనుకున్నాను. నేను ఒక్కదాన్ని 50,000 కట్టడం గొప్ప కాదు, చాలామంది కట్టించాలని చెప్పి గట్టిగా కంకణం కట్టుకున్నాను నేను. నాకు ఈ ప్రాజెక్ట్ చాలా చాలా నచ్చింది.
యాహ్! నిజంగా మేడం చాలా చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. అంటే మీరు అన్నారు కదా, మనం 50,000 అని కాదు, ఎంత చక్కటి సజ్జన సాంగత్యం చేస్తున్నాము, శాకాహారులతో ప్రయాణం చేస్తున్నాం, మళ్ళీ అక్కడ 3 గంటలు ధ్యానం చేసుకుంటున్నాం.
ఎస్ అమ్మా, ఎస్ అమ్మా, అవునమ్మా.
నెక్స్ట్ ఇంకొక విషయం, దానికోసం ఇంకోటి ఏంటి అర్థమైందంటే, నాకు ఒక ఇద్దరు భార్యాభర్త ఇద్దరికి ఇస్తున్నారు చూడండి. ఇంతవరకు ఏమనుకున్నాను నేను, ఒక మనిషికి అనుకున్నాను, ఇద్దరు మనిషికి మీరు ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు అకామిడేషన్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, అంత మంచి సజ్జన సంగతి. అయితే భార్యాభర్తలు వెళ్తున్నారా హ్యాపీ, లేదనుకున్న ఇద్దరు స్నేహితులు వెళ్ళొచ్చు, లేకపోతే ఇద్దరు సిస్టర్స్ వెళ్ళొచ్చు, లేకపోతే మీరు ఎక్కడో అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, మీ పేరెంట్స్ ఇక్కడ ఉన్నారు ఇండియాలో, అవునా కాదండి?
అవును. అవును.
వాళ్ళ అత్తగారులు మామగారులు ఉంటారు, అమ్మగారు నాన్నగారు ఉంటారు, వాళ్ళు పంపించండి. మీరు ఇక్కడ లేకపోవచ్చు, మేము మీకంటా బాగా చూసుకునే పిఎంసి యాజమాన్యం ఉంది ఇక్కడ.
Correct.
వాళ్ళ యాత్రతో వాళ్ళు ఎంతో కంఫర్ట్గా తీసుకొచ్చి ఏ యాత్రలో ఇంత కంఫర్ట్ ఉంటుందని నేను చెప్పలేనండి నేను. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఇంకెక్కువగా ఆతిథ్యంగా చక్కగా వాళ్ళని తీసుకుని రిసీవ్ చేసుకుని వాళ్ళకి జ్ఞానాన్ని విశేషంగా అందిస్తారు కూడా. వాళ్ళు మంచి ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తే అంతకంటే మీకు ఏం కావాలండి? డబ్బున్న ప్రతి ఒక్కరు వారు, జిజ్ఞాస ఉన్న ప్రతి ఒక్కరు, ఆత్మజ్ఞానం మీద ఉన్న మక్కువతో, మీ పేరెంట్స్ మీద ఉన్న అభిమానంతో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కండి. చక్కగా పిఎంసీ మన దీంట్లోని మరి డిజిటల్గా కూడా చాలా బాగా వర్క్ చేస్తున్నారు. మొత్తం ఓవరాల్గా పిఎంసి టీంని మరి బత్సరాజ్ చేత ఎన్నుకోబడ్డారు కాబట్టి చాలా చాలా శాలరీస్ చాలా తక్కువగా ఉంటాయండి పాపం ఇక్కడ. నిజంగా ఎన్నో ఛానల్స్ మీద చూస్తే కానీ ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఎవరు డబ్బుల కోసం పనిచేయట్లేదు, ఇక్కడ సత్యం కోసం పనిచేస్తున్నారు. దానికి ప్రత్యేకంగా ఈ టీం అందరికీ చాలా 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 కృతజ్ఞతలు. మీరు ఎంతో అదృష్టవంతులు చెప్తారు, అందుకే మిమ్మల్ని చూస్తే మాకు చాలా ఆనందం అనిపిస్తుంది.
Yeah! Thank you madam. నిజంగా ఎంత అద్భుతంగా ప్రపంచ శాంతి కోసం పిఎంసి చేస్తున్న యజ్ఞం గురించి, మరి యజ్ఞాలు యాగాలు పత్రిసార్ ఎందుకు ప్రారంభించారు, వాటి యొక్క విశిష్టత ఏంటి, వాటి వెనుక ఉన్న అంతరార్థం ఏంటి అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు.
ఎస్ అమ్మా.
Thank you madam. Thank you so much.
PMC ప్రేక్షకులకి, మరి పిఎంసి యాజమాన్యానికి, మన పరమ గురువు, విశ్వగురువు, పూజ్య గురువు మన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారి యొక్క మహా లక్ష్యాలకి ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ఆనంద జగత్. Thank you, thank you, thank you so much. మరి పిఎంసి ప్రేక్షకులకి, దీన్ని వీక్షిస్తున్న అందరికీ ఒక విన్నపం ఏంటంటే, మిమ్మల్ని అందరినీ పిఎంసీయే కాదండి, పరమ గురువులు అందరూ మిమ్మల్ని ఆహ్వానం చేస్తున్నారు. మరి తిరుపతి నడిబొడ్డున కిందన, పాదాల కిందన వెంకటేశ్వర స్వామి యొక్క నడి ఒడ్డున మనం అందరం కలిసి మహతి ఆడిటోరియంలో మరి పిఎంసి నుంచి జరుగుతున్నటువంటి ధ్యాన యజ్ఞం 7 days జరుగుతుంది, 16 నుంచి 22 తారీఖు వరకు. ప్రతి ఒక్కరూ దాంట్లో భాగస్వాములు కండి, రండి, తరలిరండి, మీ కుటుంబ సభ్యులతో అంత చక్కటి సామూహిక ధ్యానంలో పాల్గొనండి, ధన్యులు కండి. Thank you, thank you, thank you.
So విన్నారు కదండి, ప్రపంచ శాంతి కోసం పిఎంసి ఆధ్వర్యంలో జరగబోతున్న తిరుపతిలో జరగబోతున్న యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ రావాలని, వస్తారని కోరుకుంటూ మరొక ధ్యాన యజ్ఞం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.